నమస్తే, welcome to VSTALKs. Dear friends, నిన్న అంటే సోమవారం 23rd November 2024న మనం రైతు దినోత్సవం జరుపుకున్నాం. ఈ సందర్భంగా కొందరు వాళ్ళు ఫేస్బుక్ పోస్టులు పెట్టొచ్చు, లేదంటే పేపర్ ప్రకటనలు ఇవ్వచ్చు, రైతే రాజు అని వేదికలెక్కి ప్రసంగించవచ్చు. కానీ ఒక హార్ట్ టచింగ్ సన్నివేశం మాత్రం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో జరిగింది. ఏం జరిగిందంటే, పొలాలలో మహిళలు నాట్లు వేసుకుంటూ వాళ్ళ శ్రమను మర్చిపోతూ ఏదో పాటలు పాడుకుంటూ వాళ్ళ శ్రమలో వాళ్ళు వింటూ వాళ్ళు నాట్లు వేస్తున్నారు. అక్కడికి అకస్మాత్తుగా ఒక 34 మంది మహిళలు, బాలికలు, స్కూల్ పిల్లలు అక్కడికి వచ్చారు. వచ్చి రైతు దినోత్సవం సందర్భంగా అక్కడ వాళ్ళందరినీ పొలం బయటకు తీసుకొచ్చి ఒక కేక్ పెట్టి కేక్ కట్ చేసి స్వీట్లు అందరికీ తినిపించడంతో వాళ్ళు పడుతున్న కష్టమంతా, మహిళా రైతులంతా పడుతున్న కష్టం మొత్తం మర్చిపోయి ఆనందంగా నవ్వుకొని చేశారు. ఈ పిల్లలు కూడా, వచ్చిన పిల్లలు కూడా వాళ్ళకి స్కూల్ డ్రెస్లు వచ్చినప్పుడు ఆ షూస్ అవన్నీ ఇప్పేసి ఆ పొలాలలో దిగి, న్యాచురల్గా పంట పొలాల్లో దిగి వాళ్ళు కూడా నాట్లు ఎట్లా వేయాలని తెలుసుకొని వాళ్ళు కూడా నాట్లు వేయడం జరిగింది. ఇది ఆ రైతుకి ఇచ్చే గౌరవమే కాకుండా ప్రేమ ఆప్యాయతలు పంచడం, ఒక సెలబ్రేషన్గా చేసుకోవడం అనేది ఇది ఒక మంచి ఆలోచన. ఈ ఆ స్కూల్ పోయే పిల్లలు మరి వాళ్ళకి వచ్చిన ఐడియా వాళ్ళకు ఇంప్లిమెంట్ చేయడానికి చేసిన వీళ్ళందరినీ మనము అభినందించవలసిన విషయం.